Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Jamili Elections పై నిర్ణయం ఒక కొలిక్కి వచ్చినట్టుగానే కనిపిస్తూ ఉంది సార్. దాదాపు ఇది ఖాయం అయిపోతుంది అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి Jamili Elections పైన మీ ఒపీనియన్ ఏంటంటే, చాలా ప్రాంతీయ పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి, టీడీపీ వైసీపీ మద్దతు తెలిపింది.
అయిపోయింది.
మరి మీరేం చెప్తారు సార్ దీనిపైన?
అయిపోయింది కదా, అది అయిపోయింది, జరిగిపోయింది. అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయటం అంటేనే విషయం ముగిసింది అని అర్థం.
ఓకే.
ఎందుకంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఎవరుంటారు? వాళ్ళే ఉంటారు.
ఓ
అంటే పార్టీలకు ఉన్నటువంటి సభ్యత్వం, పార్లమెంట్లో వాళ్ళకున్న ప్రాతినిధ్యం రీత్యా దామాషా ప్రకారం వాళ్ళని మెంబర్స్గా తీసుకుంటారు.
ఓకే.
సో ఇదేంటంటే పార్లమెంట్లో డిస్కషన్ జరగకుండా ఆ డిస్కషన్ వేరే ఏరియాలోకి షిఫ్ట్ చేసి ఒక గదిలో ఆ చర్చ ప్యారలల్గా జరుగుతూ ఉంటుంది. అవుట్కమ్ మాత్రమే ఇక్కడికి వస్తుంది.
ఓకే.
అవుట్కమ్ ఓకే అనే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ దాదాపుగా మద్దతు దొరికేసింది వాళ్ళకి. కొన్ని పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. యూపీఏలో ఉన్నటువంటి, యూపీఏ అనేది లేదు ఇప్పుడు, ఇండియా కూటమి.
ఇండియా.
ఇండియా కూటమి నుంచి కూడా కొంత లీకేజీ జరిగింది. ఆ లీకేజీ వాళ్ళు వెళ్ళి మద్దతు ప్రకటించారు. ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి చాలా కాలంగా చర్చ జరుగుతోంది. ఈ రోజున బిల్లు రూపంలో బయటకు వస్తుంది, కానీ అసలు ఇది ఉంటుందా ఉండదా అంటే, ఇప్పుడు పార్లమెంట్లో వాళ్ళు 63 సీట్లు కోల్పోయి ఉన్నారు భారతీయ జనతా పార్టీ.
అవును.
ఈ 63 సీట్లు కోల్పోయిన నేపథ్యంలో ఇమ్మీడియట్గా వాళ్ళు ఎన్నికలకు వెళ్ళరు అనేది ఒక అభిప్రాయం. నిజంగానే వెళ్ళరు, వెళ్ళే అవకాశం లేదు.
ఓకే.
అంటే పార్లమెంటు గడువు పూర్తయ్యే టైంకి ఆ దగ్గరలోకి ఉన్నటువంటి రాష్ట్రాలని కలుపుకుంటూ అంతకంటే ముందు జరగవలసినటువంటి రాష్ట్రాలని కొనసాగించి, లేకపోతే అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టి ఇంకా తర్వాత కొద్ది రోజుల్లో జరగాల్సినటువంటి ఎన్నికలు జరగాల్సినటువంటి అసెంబ్లీలని ముందుకు తీసుకొచ్చి వీటన్నిటిని కూడా పార్లమెంట్ ఎన్నికలతో లింక్ చేసి మొత్తం దేశమంతా కూడా ఒకేసారి ఎన్నికలు జరపటం.
ఓకే.
అంటే జాతీయ స్థాయి అభిప్రాయం బిల్డ్ చేయటం అనేది ప్రోగ్రాం. తద్వారా ఏం జరుగుతుంది అంటే జాతీయ పార్టీల మధ్య పోరాటంగా మారుతుంది ఇది నెమ్మదిగా. జాతీయ పార్టీల మధ్య పోటీగా మారిపోతే ప్రాంతీయ పార్టీల పరిస్థితి ఏమిటి అనేది ప్రశ్నార్థకంగా మారుతుందని చాలామంది అంటున్నారు. కానీ ప్రాంతీయ పార్టీలు కూడా ఈ ఎన్నికల్లో వాటి సత్తా చూపించవచ్చు కదా అని మాట్లాడుతున్నారు కొంతమంది. అది సాధ్యం కాదు. ఆల్రెడీ ప్రాంతీయ పార్టీలని నవిలి తినేయటం అనే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ విజయవంతంగా పూర్తి చేసింది.
ఓకే.
ఇప్పుడు ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రాంతీయ పార్టీకి అంటే ప్రాంతీయ పార్టీలు ఎక్కడి నుంచి పుట్టాయి? వేర్పాటువాద ఉద్యమాలు ఈ దేశంలో బలంగా నడిచినటువంటి సందర్భం ఒకటి ఉంది. ఈశాన్య రాష్ట్రాలు ఈ దేశం నుంచి విడిపోతాం అని కోరాయి. అలాగే అస్సాం గణసంగ్రామ్ పరిషత్తు ఇవన్నీ కూడా ఈ దేశం నుంచి మేము విడిపోతాం, విడిగా రాష్ట్రం అన్నారు. కాశ్మీర్ అదే మాట్లాడింది, పంజాబ్ ఖలిస్తాన్ పేరుతో అదే మాట్లాడింది.
ఓకే.
ఎందుకు మాట్లాడారు వీళ్ళందరూ అంటే, మా ప్రాంతానికి ఈ జాతీయ పాలన కింద సరైనటువంటి న్యాయం జరగటం లేదు, మా ప్రాంతీయ సమస్యలు పట్టించుకోవడం లేదు, నదీ జలాల పంపిణీకి సంబంధించి మాకు అన్యాయం జరుగుతోంది, మా మీద ఒక ప్రెజర్ పెట్టారు, ఏది హరిత విప్లవం అనే పేరుతో మా మీద ఒక ప్రెజర్ పెట్టి మా జీవితాలను నాశనం చేస్తున్నారని పంజాబ్ నుంచి ఒక నినాదం పుట్టి మాకు విడిగా పంజాబ్ కావాలి అని ఖలిస్తాన్ మూమెంట్గా అది నడిచింది. ఇలా ఎక్కడికక్కడ ఆత్మగౌరవం అనే పేరుతో ఎన్టీ రామారావు గారు మాట్లాడాడు. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో అమ్మేస్తున్నారు అని. ఎందుకు వచ్చింది ఆ డిమాండ్, ఆ మాట ఎందుకు వచ్చింది ఆయన నోట్లో నుంచి అంటే రకరకాల పరిస్థితులు ఉన్నాయి అప్పుడు. అంటే ముఖ్యమంత్రుల్ని సీల్డ్ కవర్లో పంపించడం, వాళ్ళకు అనుకూలమైనటువంటి పరిపాలన కోసం ఎవరిని పడితే వాడిని మార్చేయటం, అంటే రాష్ట్ర పరిపాలనలో కేంద్రం జోక్యం ఎక్కువైపోయి ముఖ్యమంత్రిని చప్రాసీలాగా చూస్తున్నాడు ప్రధానమంత్రి అనే ఒక మాట కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు.
ఓకే.
ఏది రాజకీయ ప్రవేశానికంటే ముందే. ఇలా అలాగే కాశ్మీర్కి సంబంధించి నిజానికి అది ఒక ప్రత్యేక దేశంగానే ఉండింది. దాన్ని జవహర్లాల్ నెహ్రూ గారు మేము ప్రజాభిప్రాయ సేకరణ జరిపేసి ఒక నిర్ణయం తీసుకుందాము అనే ఉద్దేశంతో అక్కడ ప్రధానమంత్రిగానే ముందు నియామకాలు జరిగినాయి. అలాగే భారతీయ చట్టాలు అక్కడ వర్తించవు ఇవన్నీ పెట్టేసి కదా వాళ్ళు చట్టం చేసింది. ఆ చట్టం ఇటీవల కాలంలో కొట్టేశారు, స్వయం ప్రతిపత్తిని రద్దు చేశారు. వాళ్ళు ఆజాదీ కాశ్మీర్ అంటే పాకిస్తాన్తో కానీ లేకపోతే భారతదేశంతో కానీ మాకు సంబంధం లేదు, మేము విడిగా పరిపాలించుకుంటామనే డిమాండ్తోనే మొదటి నుంచి మాట్లాడుతున్నారు.
ఓకే.
జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ప్రోగ్రామే వాళ్ళది, జేకేఎల్ఎఫ్ డిమాండ్ అది. ఫారూక్ అబ్దుల్లా వీళ్ళందరూ పోరాడింది కూడా దానికోసమే. ఏదేమైనప్పటికీ ఈ వేర్పాటువాద ఉద్యమాలు ప్రాంతీయ పార్టీలు ఆవిర్భావానికి దారితీసింది. ఎక్కడ దాకా ఎందుకు, తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడింది కూడా తెలంగాణ సమస్యలు ఉమ్మడి పాలనలో అంటే ఉమ్మడి రాష్ట్ర పాలనలో నెరవేరటం లేదు, తెలంగాణ ఆకాంక్షలు నెరవేరటం లేదు అనే ఉద్దేశంతోనే ప్రాంతీయ పార్టీ ఆవిర్భవించి రాష్ట్ర సాధన జరిగింది.
ఓకే.
సో ప్రత్యేక ఉద్యమాలు, వేర్పాటు ఉద్యమాల నేపథ్యం నుంచి ప్రాంతీయ పార్టీలు పుట్టాయి అనేది అంగీకరిస్తే, ఇప్పుడు ఈ ప్రాంతీయ పార్టీలన్నింటినీ కంట్రోల్ చేయటం అంటే చాలా స్పష్టంగా కేంద్రం మీద యుద్ధం చేశాయి. ఎన్టీ రామారావు గారు ఆయన రాజకీయ విధానం ఏంటంటే రెండు జాతీయ పార్టీలకి ప్యారలల్గా వ్యవహరించాలి అనేది ఆయన రాజకీయ విధానంగా అమలు చేశాడు.
ఓకే.
అమలు చేస్తూ ఫెడరల్ స్ఫూర్తిని నిలబెట్టాలంటే జాతీయ పార్టీల పరిపాలనకు మంగళం పాడాలి అని అన్నాడు ఆయన. అని ప్రాంతీయ పార్టీలని ఒక దగ్గరికి తీసుకొచ్చి ఈ ప్రాంతీయ పార్టీల కూటమిని గనక కేంద్రంలో అధికారంలోకి తీసుకొస్తే అన్ని రాష్ట్రాల ఆకాంక్షలు అక్కడ పలుకుతాయి. ప్రతి ప్రాంతీయ పార్టీ కూడా తన ఆకాంక్షలను అక్కడ మాట్లాడుతుంది, దానికి అనుగుణమైనటువంటి పరిపాలన నడుస్తుంది. అందుకని ఒక ఫెడరల్ గవర్నమెంట్ కావాలి, అందుకని ప్రాంతీయ పార్టీల కూటమి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆయన విజయవాడలో ప్రాంతీయ పార్టీల అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఏతర ముఖ్యమంత్రులందరినీ ఆ రోజున పిలిచి విజయవాడలో కాంక్లేవ్ పెట్టాడు ఆయన.
ఓకే.
పెట్టి ఆ సమావేశానికి జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మొదలు పెడితే అందరినీ పిలిచి కూర్చోబెట్టి ప్రోగ్రాం చెప్పాడు ఆయన. మనం కేంద్రంలో జాతీయ పార్టీల పరిపాలనని ముగించి ప్రాంతీయ పార్టీల కూటమిని అధికారంలో తీసుకురావడానికి మనం ప్రయత్నం చేద్దాం. నేషనల్ అనే ఆయన ఒక నేషనల్ ఫ్రంట్ అనేటువంటి ఒక గ్రూప్ని పెట్టాడు. పెట్టి ఆ నేషనల్ ఫ్రంట్ని అధికారంలో తీసుకురావాలనే ప్రోగ్రాంలో భాగంగానే ఆయన యుద్ధం చేసి ఫైనల్గా కాంగ్రెస్ పార్టీని గద్దెదించి విపి సింగ్ని అధికారంలోకి తీసుకురావడానికి ఆయన నిరంతర కృషి చేశాడు.
ఓకే.
నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన విజయం సాధించాడు. నిజానికి ఆయన్ని ఢిల్లీ రాజకీయాల్లోకి ఎంటర్ కావద్దు అని చెప్పి నీలం సంజీవ్ రెడ్డి గారితో మాట్లాడించే ప్రయత్నం చేశారు. సంజీవ్ రెడ్డి గారి మాటలు కూడా ఈయన ఖాతరు చేయలేదు. చాలా కాన్షియస్గా చెప్పాడు. అక్కడ కేంద్రంలో ఫెడరల్ గవర్నమెంట్ ఉండాలంటే ప్రాంతీయ పార్టీల కూటమే అధికారంలోకి రావాలను, ఇదే ప్రోగ్రాం అని చెప్పాడు ఆయన.
ఓకే.
చాలా సందర్భాల్లో ఆయన కేంద్రం మీద విమర్శలు చేసేవాడు. ఒక దశలో ఒక ప్రెస్ మీట్లో మీరు చాలా అనౌన్స్మెంట్లు చేస్తున్నారు, కేంద్రానికి తెలిసి మాట్లాడుతున్నారా లేకపోతే మీరు వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటున్నారా అన్నప్పుడు ఆయన ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా కేంద్రం మిథ్య బ్రదర్ అన్నాడు. ఆ లెవెల్ అంటే అహంభావంతో మాట్లాడుతున్నాడు అని కూడా అన్నారు.
ఓకే.
కానీ ఇది నా విధానము అని చెప్పాడు ఆయన. విధానంగా ప్రకటిస్తూ జాతీయ పార్టీలతో ఏనాడు మేము కలవము, జాతీయ పార్టీలు అన్నిటికీ సమాన దూరము, ప్రాంతీయ పార్టీలతోనే మా స్నేహము అని చెప్పాడు. ఇప్పుడు విచిత్రంగా తెలుగుదేశం పార్టీ కూడా ఈ బిల్లుకి మద్దతు ప్రకటించింది. ప్రాంతీయ పార్టీలని నలిపి నాశనం చేయటం అనే ప్రోగ్రాంలో భాగంగానే ప్రతి రాష్ట్రంలోనూ ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలోనూ బీజేపీ రకరకాల ఆపరేషన్లు చేస్తోంది. తమిళనాడులో డిఎంకే బలంగా ఉంది, డిఎంకే నాశనం చేయటానికి రకరకాల కుట్రలు పన్నుతున్నారు అక్కడ.
Okay.
ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీల అక్కడ వైఎస్ఆర్సీపీని, తెలుగుదేశాన్ని, జనసేనని కూడా తన కంట్రోల్లో పెట్టేసుకుంది. పెట్టుకుని ఒక డ్రామా నడుపుతోంది అక్కడ. అంటే అక్కడ పేరుకి ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉంది కానీ ప్రాంతీయ ఆకాంక్షల్ని బలంగా మాట్లాడేటువంటి పరిస్థితుల్లో అక్కడ ప్రభుత్వాలు లేవు.
ఓకే.
అది ఒక విచిత్రమైనటువంటి సుషుప్తావస్థలో పెట్టింది అక్కడ. ఇలాగే ప్రతి చోట మాట వినని చోట ఏమో ఆ ప్రభుత్వాన్ని ఏదో పద్ధతిలో పక్కకి లాగేయటానికి ప్రయత్నాలు. ప్రతి చోట జాతీయ పార్టీ అంటే తను ఎంటర్ కావాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఎంటర్ అవ్వాలి. ఇలాంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి ప్రాంతీయ పార్టీలను చంపేయటమే ప్రోగ్రాం.
Okay.
చంపేసి తద్వారా అప్పుడు ఫైట్ ఇద్దరి మధ్య కేంద్రీకృతం అవుతుంది, Congress versus Bharatiya Janata Party. So ఆ ఫైట్లో తను విన్ అవ్వచ్చు. తను అంటే పంచమాంగ దళాలుగా ఈ ప్రాంతీయ పార్టీలన్నింటినీ తన వెనక మోహరించుకుంటోంది భారతీయ జనతా పార్టీ. సో వీళ్ళందరి మద్దతుతో రేపు ఎన్డీఏ కూటమి అనే పేరుతో వీళ్ళు ఎలక్షన్కి వెళ్ళి వీళ్ళకి ఉనికి ఉన్నట్టుగా భ్రమింపజేస్తారు.
ఓకే.
కానీ వీళ్ళు ఏది ప్రాంతీయ ఆకాంక్షల్ని మాట్లాడరు. ఎన్టీ రామారావు లాగా తెలుగువాడి ఆత్మగౌరవం గురించి మాట్లాడే పరిస్థితి ఉండదు. ఇక ఆ ఎరా ముగిసింది.
Okay.
ఇటువంటి ఒక సందర్భం క్రియేట్ చేయటంలో భాగంగా ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు ఎజెండా మీద తీసుకొచ్చి చెప్పేశారు. ఇక ప్రాంతీయ పార్టీలకు నెమ్మదిగా తిలోదకాలు ఇచ్చేస్తారు. ఇచ్చేసి కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలే అమలు జరుగుతాయి, వాళ్ళే వాళ్ళ పద్ధతిలో వాళ్ళు బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇది ఆల్రెడీ జరుగుతున్నదే. ఇప్పుడు ఈ వరల్డ్ బ్యాంక్ ప్రోగ్రాంలో భాగంగా జరుగుతుంది కూడా. అంటే కంట్రోలింగ్ సిస్టమ్ ఒకటి ఉండాలి, ప్రతి చోట వాళ్ళకు అనుగుణమైనటువంటి పరిపాలన జరగాలి, వాళ్ళకు అనుగుణమైనటువంటి నిర్ణయాలు జరగాలి. ఉదాహరణకి తెలంగాణలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, కానీ నీతి ఆయోగ్ అనేటువంటి ప్రోగ్రాంలో భాగంగా జరుగుతున్న కార్యక్రమాలని అడాప్ట్ చేసుకుని ఇక్కడ హైడ్రా అని పెట్టాడు రేవంత్ రెడ్డి గారు. పేరు మార్చారు తప్ప పని అదే.
ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనేది ప్రోగ్రాం. ఈ ప్రభుత్వ ఆస్తులు పరిరక్షించి కార్పొరేట్లకు కట్టబెట్టడం అనేది ఫైనల్గా వీళ్ళు చేసేది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామే. దాన్ని ఈయన సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు ఈయన ఢిల్లీ వెళ్ళొస్తున్నాడు పదే పదే అంటే ఇదే పని మీద. అంటే ఆయన అవుటర్ వేరేమో ఖద్దరు, ఇన్నర్ వేరు కాషాయంగా నడుపుతున్నాడు ఆయన రేవంత్ రెడ్డి.
అవును.
ఇది ప్రతి చోట ఇదే పరిస్థితి. ఎందుకు మన మమతా బెనర్జీ గారు రివర్స్ గేర్లో మాట్లాడారు ఇండియా కూటమి మీద అంటే, రాహుల్ గాంధీని అధికారం అంటే రాహుల్ గాంధీ నాయకత్వం కాదు, ఆల్టర్నేటివ్ లీడర్షిప్ కావాలను అనే ప్రపోజల్ని దాదాపుగా ఆవిడ మాట్లాడింది, అఖిలేష్ యాదవ్తో మాట్లాడించారు. ఈ డైలాగ్స్ అన్నీ వాళ్ళు మాట్లాడటానికి వెనకాల script designing Bharatiya Janata Party నుంచి జరిగింది.
ఓకే.
ఆల్రెడీ అక్కడ సిపిఎంని పూర్తి స్థాయిలో చంపేశారు, కొనేశారు. ఒక రకంగా కొనుగోలు అమ్మకాలు మార్కెట్ సరుకులుగా మారిపోయారు, ఓటర్లు మారిపోయారు, పార్టీలు మారిపోయినాయి. ఇది ప్రస్తుతం మార్కెట్ ఎకానమీ పాలిటిక్స్గా అర్థం చేసుకోవాలి. ఈ మార్కెట్ ఎకానమీ రాజకీయాల్లో భాగంగా ప్రతిదీ అమ్మకము సరుకే, ఎవరినైనా కొనేస్తున్నారు, కొనేసి దొడ్లో కట్టేసుకుంటున్నారు.
ఓకే.
అలా దొడ్లో కట్టేసుకున్నటువంటి పార్టీలు అన్నీ కూడా తాను ఏమి మాట్లాడాలనుకుంటే అదే మాట్లాడతాయి అవన్నీ. సో ఇప్పుడు Telugu Desam party already sold out అయిపోయింది అది, అందుకని వాళ్ళు చెయ్యెత్తారు. వైఎస్ఆర్సీపీకి నో ఆల్టర్నేటివ్, సో వాళ్ళు చేతులు ఎత్తేశారు. కాబట్టి అందరూ కూడా ఆ కాంపౌండ్లోకి వెళ్ళిపోయినటువంటి సందర్భం.
ఓకే.
ఇక భారతదేశంలో 77కి ముందు జరిగినటువంటి వేర్పాటువాద ఉద్యమాలు, ఆకాంక్షలు, ఈ ఒత్తిడి పెరిగితే, అంటే ఇప్పుడు బొటనవేలుతో కంట్రోల్ చేసే ప్రయత్నం మొదలైంది దేశాన్ని. భారతీయ జనతా పార్టీ టోటల్ దేశాన్ని తన ఇష్టం వచ్చినట్టు పరిపాలించి, ఆ రోజున ఇందిరాగాంధీ గారు ఏం చేశారో అదే చేయబోతున్నారు వీళ్ళు కూడా. ఈ కంట్రోలింగ్ సిస్టమ్ ఎప్పుడైతే చాలా హెవీగా ప్రెజర్ మొదలు పెడుతుందో, ఈ ప్రెజర్కి వ్యతిరేకంగా జనాలు రోడ్డు మీదకి రావటం అనేది కూడా మొదలవుతుంది.
ఓకే.
మొదలయ్యి మళ్ళీ ఒక్కసారి జాతుల పోరాటాలు మేల్కొని, భారతదేశం అనేది ఏ రోజున ఒక దేశం కాదు. భారతదేశం అనేది భిన్న జాతుల సమూహం మాత్రమే, సమాఖ్య స్వరూపం ఇది. ఇదే రామారావు మాట్లాడేవాడు తెల్లారులేస్తే.
ఏ రోజున భారతదేశం అనేది లేదు, ఉనికిలో లేదు అసలు. ఈ ప్రత్యేక రాజ్యాలుగా ఉంది. పరిపాలనా సౌలభ్యం కోసం నెమ్మదిగా బ్రిటిష్ వాళ్ళు, అంతకు ముందున్నటువంటి ముస్లిం రూలర్సు వీళ్ళు డిజైన్ చేసి దీన్ని ఒక చోటకు తీసుకొచ్చారు. అంతే తప్ప ఇది ఏనాడు ఒక దేశంగా లేదు.
ఓకే.
ఒక దేశంగా మార్చి దేశభక్తి అనే దాన్ని నింపి ఈ దేశంలో ఉండాలంటే ఏం తినాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ గోడల మీద రాశారు. దాదాపు 40 ఏళ్ళ నుంచి జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం అనాలి, ఈ దేశంలో ఉండాలంటే ఇవి తినాలి, ఈ దేవుణ్ణి కొలవాలి, ఈ టైపులో ఈ టీచింగ్ అనే ప్రోగ్రాము చాలా బిగ్ స్కేల్లో దాదాపు 80 నుంచి మొదలైంది. 80 ఎప్పుడైతే వాళ్ళు జనతా పార్టీ నుంచి బయటకు వచ్చేసి భారతీయ జనతాగా ఏర్పడ్డారో, ఆ ఏర్పడిన క్షణం 80లో డిజాల్వ్ అయిపోయింది అది. అప్పటి నుంచి మొదలైంది ప్రోగ్రాం. అంతకంటే ముందు జనసంఘగా ఉండగా కూడా చేసిన పని ఇదే. అందులో భాగంగానే ఇప్పుడు నెమ్మదిగా ఏం తినాలి, ఏం కట్టుకోవాలి దగ్గర నుంచి ప్రతిదీ వాళ్ళు బోధిస్తారు, ఆచరించాలి.
ఓకే.
దేశభక్తి అనే ముసుగులో ఇప్పుడు దక్షిణ భారతదేశంలో విపరీతమైన ప్రెజర్ ఉంది. ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశాన్ని తిని బతుకుతోంది ఒక రకంగా. అంటే ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. ఇక్కడ లోకల్ అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార కులాల మొత్తాన్ని చంపేశారు. చంపేసి ఇక్కడ వ్యాపార కులమైనటువంటి కోమట్లు మార్వాడీల దగ్గర గుమాస్తాలుగా మారిపోయారు. కొట్లు అమ్మేసుకుని సోల్డ్ అవుట్. చాలా ప్రాంతాలలో కోమట్లు వ్యాపారాలు మానేసి దశాబ్దాలు గడిచిపోయినాయి.
ఓకే.
వాళ్ళు ఇళ్ళు కొట్లు అన్నీ అమ్మేసుకున్నారు మార్వాడీలు. మార్వాడీలు, రాజస్థాన్ మార్వాడీలు గుజరాతీ బనియాల మీద వ్యాపారం నడుస్తోంది, సినిమా ఇండస్ట్రీతో సహా.
ఓకే.
ఇటువంటి కండిషన్. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికంటే భారతీయులు మనం అందరం, మీకు దమ్ముంటే అక్కడికి వెళ్ళి వ్యాపారం చేసుకోండి, మేము కాదన్నామా అంటారండి. భారతీయత అనే ముసుగులో జరుగుతున్నటువంటి వినాశనం ఇది. అలాగే ఇక్కడున్న సాంప్రదాయ కులాల వాళ్ళ వ్యాపారం, వాళ్ళ వ్యవహారం, వాళ్ళ పనులు, వాళ్ళ కుల వృత్తులు అన్నింటినీ చంపేస్తున్నారు. ఇది ఒక ప్రోగ్రామ్గా జరుగుతోంది.
ఓకే.
ఈ ప్రోగ్రామ్ అంతా జాతీయత లేకపోతే భారతీయత అనేటువంటి పేరుతో జరుగుతోంది. దేశభక్తి అనే పేరుతో ప్రాంతీయ ఆకాంక్షల్ని చంపేయటం అనే ప్రోగ్రాం దశాబ్దాలుగా జరుగుతోంది దేశంలో.
ఓకే.
దాని ఎక్స్ట్రీమ్ షేపే ఇప్పుడు ఒక దేశం ఒక ఎన్నిక అనే ప్రోగ్రాం. అందుకని భారతీయ జనతా పార్టీ చాలా ఉత్సాహంగా 63 సీట్లు కోల్పోయినప్పటికీ వాళ్ళు ఇండియా కూటమిలో ఉన్నటువంటి లీకేజీస్ అన్నింటినీ వాడుకుని సక్సెస్ఫుల్గా ఈ రాజ్యాంగ సవరణ కార్యక్రమం నిర్వహించేశారు, అయిపోయింది.
ఓకే.
ఈ పార్లమెంటరీ కమిటీ వేయటం, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయటం అనేది జస్ట్ డ్రామా అంతే, అంతకుమించి ఏమీ లేదు. అది అవుట్కమ్ వచ్చేస్తుంది త్వరలోనే. ఆ అవుట్కమ్ కూడా వాళ్ళకు అనుకూలంగానే వస్తుంది. అందరూ లేచి నిలబడి జీ హుజూర్ అనే వాళ్ళే ఉన్నారు అక్కడ.
ఓకే.
సో ఈ అవుట్కమ్ వచ్చేస్తే ఇమ్మీడియట్గా దాన్ని పంపించేస్తారు, అక్కడ ముద్ర పడిపోతుంది, అమలైపోతుంది.
ఓకే.
అయితే ఇమ్మీడియట్గా జరగదు ఇది. అంటే ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు దేశమంతా రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే ప్రోగ్రామ్ అయితే పెట్టుకోరు, ఇక జరగవు. ఈ బిల్లు పాస్ అయిన తర్వాత ఎక్కడా కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ జరగవు. జరగాల్సిన పరిస్థితి ఉంటే వీటన్నిటినీ ఆపేసి పార్లమెంట్ ఎలక్షన్స్తో లింక్ చేస్తారు. లింక్ చేసి పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ అన్నీ కలిపి పెడతారు. ఇప్పుడు ఆంధ్ర ఎన్నికలు పార్లమెంటుతో పాటు జరిగినాయి కాబట్టి వాళ్ళకు వచ్చిన నష్టమేం లేదు. తెలుగుదేశం పార్టీ కూడా 5 ఏళ్ళు సినిమా నడిపేస్తుంది, అందుకని వీళ్ళు వెళ్ళి చేతులు ఎత్తారు. అది మాత్రమే కాదు, వీళ్ళు సరెండర్ అయ్యి సోల్డ్ అవుట్ అయిపోయింది, అమ్మకం అయిపోయారు
ఓకే.
కాబట్టి వాళ్ళు జై కొట్టేశారు. అక్కడ తమిళనాడులో కొంచెం నిరసన ఉంది. తమిళనాడుని ఎలా కంట్రోల్ చేయాలనే ప్రోగ్రాం వాళ్ళు డిజైన్ చేస్తున్నారు already.
Okay.
Karnataka sold out, అది వాళ్ళ కంట్రోల్లోనే ఉంది. అక్కడ కాంగ్రెస్ ఉన్నా ఏదున్నా కానీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగల ఏరియా అది. ఇలా ఎక్కడికక్కడ ప్రాంతీయ ఆకాంక్షలు లేవు, జాతీయ ఆకాంక్షలే. భారతీయత అనేటువంటి ముసుగులో ప్రాంతీయ వనరుల్ని తినేయటం, ప్రాంతీయ ఆకాంక్షల్ని చిదిమేయటం అనే కార్యక్రమంలో భాగంగానే ఇది జరిగింది. ఫెడరల్ స్ఫూర్తికి పూర్తి విరుద్ధం ఇది. ఈ రోజుకి భారతదేశంలో ఈ ఫెడరల్ రాజకీయాలను నమ్ముకుని వాటిని విశ్వసిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సీరియస్గా దీనికి వ్యతిరేకంగా ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అది జరగాలి. సమాఖ్య స్వభావము అనేది చచ్చిపోయింది ఈ ఒక్క బిల్లుతో. ఈ ఒక్క బిల్లుతో భారతదేశం సమాఖ్య అనేటువంటి ఒక అంశాన్ని కోల్పోయి యూనిట్గా మారిపోయింది. ఇప్పుడు ఇండియా యూనిట్ అనేటువంటి ప్రోగ్రామ్కి వచ్చేసాం మనం. కాబట్టి మళ్ళీ జాతుల పోరాటాలు, జాతులు విముక్తిని కోరతాయి అని చెప్పాడు ఆయన స్టాలిన్. అదే జరుగుతుంది నెక్స్ట్ జరగబోయే ప్రోగ్రాం అదే. కాబట్టి ఆ కార్యక్రమానికి చూద్దాం. ఫెడరల్ శక్తులు చచ్చిపోయాయి ఈ దేశంలో అనిపిస్తోంది. ఫెడరల్ ఆకాంక్షల్ని బలంగా మాట్లాడే ఒక్క నాయకుడు లేడు.